భారతీయ జనతా పార్టీ అది తీసుకొచ్చాం ఒకటి అక్కడి ఒకటి ఆమెకి ఒకటి పట్టుకు భారతీయ జనతా పార్టీని మనం ఏం ఏమడిగినవయా అంటే బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగినాం కానీ నరేంద్ర మోడీ గాడిద గుడ్డిచ్చిండు మనకు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావాలని తెలంగాణ అడిగితే అమిత్ షా గాడిద గుడ్డిచ్చిండు ఇవాళ ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బిజెపి తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిండ్రు అదే విధంగా ఐఐటి మనం అడిగితే బిజెపి గాడిద గుడ్డిచ్చింది ఇవాళ మనము సిసిఐ సిమెంట్ ఫ్యాక్టరీ కట్టండి అని అడిగితే మనకు గాడిద గుడ్డిచ్చిండ్రు మనకు తుమ్మిడేట్టు ప్రాజెక్టును కట్టండి అని అంటే మనకు గాడిద గుడ్డు ఐటీడీఏ ప్రాజెక్టులను పూర్తిగా పూర్వ వైభవం తేవాలి అనంటే బీజేపీ వాళ్ళు గాడిద గుడ్డు నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక్క మాట అడగదలుచుకున్నా బీజేపీ ఏమి ఇచ్చిందని నేను అడిగితే గాడిద గుడ్డు అని మీరు అనాలి రెడీనా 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 ఆడ కళాకారులు ఏమంటలేరు ముచ్చట్లలో పడ్డారు మీరు కూడా మీ మైకులు అనాలి అందరు మీరు మైకులు సిద్ధంగా అండి రెడీనా బిజెపి ఏమిచ్చింది గట్టిగా ఢిల్లీకి వినిపించాలి అన్నా నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు గట్టిగా కళాకారులను గుడ్డు బీజేపీ ఏం తెచ్చింది నరేంద్ర మోడీ ఏమిచ్చిండు నరేంద్ర మోడీ ఏమిచ్చిండు బిజెపి ఏం తెచ్చింది నరేంద్ర మోడీ బీజేపీ తెలంగాణకి బిజెపి తెలంగాణకి నరేంద్ర మోడీ తెలంగాణకి ఏమిచ్చిండు గట్టిగా చెప్పాలి బిజెపి ఇచ్చిందేంది నరేంద్ర మోడీ తెచ్చిందేంది మరి మిత్రులారా నరేంద్ర మోడీ అమిత్ షా మనకు గాడిద బుడ్డిస్తే మనం పోయి ఓట్ల డబ్బాల ఓట్లేస్తామా కర్రు కాల్చి బీజేపీ వాత పెడతాం లక్ష మెజార్టీతోని ఆదిలాబాదు ఎంపీగా గెలిపిస్తాం అవునా అవునా నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి రెడీ రెడీనా లక్ష గట్టిగా అడ్ర నాయన నాయకే ఇనిపిస్తలేదు మోడీ కేట్లు వినిపిస్తుంది లక్ష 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 లక్షలు అందరు నిలబడి చెప్పాలి కూర్చోని కదా అందరు నిలబడని

sobre la